పేదలకు కడుపు నిండా తిండి పెట్టడమే ప్రభుత్వ ధ్యేయమన్నారు మంత్రి సీతక్క. దేశంలోనే చారిత్రాత్మకమైన సన్నబియ్యం పథకాన్ని తెలంగాణలో అమలు చేస్తున్నామన్నారు. ములుగు జిల్లా మంగంపేట మండలం కమలాపురం గ్రామంలో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. దేశంలో ఆహార భద్రతా చట్టం తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ దే అని మంత్రి అన్నారు. త్వరలోనే అర్హులైన పేదలకు ఇందిరమ్మ ఇళ్లు, రేషన్ కార్డులు జారీ చేస్తామని సీతక్క తెలిపారు.
రాష్ట్ర వ్యాప్తంగా సన్న బియ్యం కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1వ తారీఖు నాడు మొదలైంది. మా ములుగు జిల్లాలో కూడా ఏప్రిల్ 1వ తారీఖు నాడు 1-2 గ్రామాల్లో స్టార్ట్ చేసి నిన్న ఇవాళ దాదాపుగా 7 మండలాలలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా స్టార్ట్ చేసుకొని ప్రారంభించడం. సన్న బియ్యం అంటే చాలా మంది సంతోషపడతా ఉన్నారు. ఎందుకంటే పేదింటి బిడ్డలకు సన్న బియ్యం దొరికే పరిస్థితి లేకుండుండే, 40-50 రూపాయలకు కొనుక్కునేది ఉండే. కానీ ఈరోజు 6 కిలోలు ఫ్రీగా సన్న బియ్యం ఇస్తా ఉన్నాం. డీలర్లందరూ కూడా హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం. మీ సమస్య లేదున్నా కూడా ప్రభుత్వం వింటది, పరిష్కరిస్తుంది. లబ్ధిదారులకు పేద బిడ్డలకు ఇచ్చేటువంటి బియ్యాన్ని సైడ్ ట్రాక్ పట్టేయకూడదు, మరి పక్కదారి పట్టేయకూడదు. ఖచ్చితంగా 2-3 రోజులు పాపం ఎక్కడైనా కూలో పోయిన వాళ్ళు వచ్చి తీసుకోవాలంటే లేట్ కూడా అవుతుంది. కానీ వాళ్ళది వాళ్ళకు ఉంచి వాళ్ళది వాళ్ళకి ఇవ్వాల్సిందే. కానీ తప్పుడు చేస్తే రిమూవల్ అయిపోతారు, ఎందుకంటే సస్పెండ్ గారు రిమూవల్ అయిపోతారు. ఒక పెద్ద లక్ష్యంతో మరి మన సీఎం రేవంత్ రెడ్డి గారు సన్న బియ్యము పేదింటి బిడ్డలు కూడా శ్రీమంతులతో సమానంగా తినాలని మేము తీసుకొచ్చిన పథకాలన్నీ కూడా పేదలకు వర్తింపజేసేటియే. ఎర్ర బస్సు ఎవరెక్కుతారు?